హలో అండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి, తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఏంటంటే మీకు ప్రతి మీకు ప్రతి ఒక్కరికి మీకు బ్యాంకులో అకౌంట్ ఉంటుంది కదా. మీ బ్యాంకు మీ ఖాతాకు అంటే మీ అకౌంట్కి రీకే రీకేవైసీ చేయాల్సిన అవసరం ఉందని తెలిసిందా? అంటే మీకు మీరు తెలుసుకొని ఉండాలి రీకేవైసీ చేయాలి అనేది. మీ కస్టమర్ అకౌంట్ని సక్రియంగా ఉంచేందుకు మీరు దయచేసి మీ కేవైసీని అప్డేట్ చేసుకోండి. కేవైసీ ఎలా అప్డేట్ చేయాలి అంటే మీ పేరెంట్ బ్రాంచ్కి వెళ్ళండి, అంటే మీకు అకౌంట్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళండి, లేదా మీకు దగ్గరలో ఉన్న ఏదో ఒక బ్రాంచ్కి వెళ్ళండి. అదేవిధంగా గ్రామ పంచాయతీ క్యాంపుకు కూడా వెళ్ళి మీరు కేవైసీని అప్డేట్ చేసుకోవచ్చు. కేవైసీ అప్డేట్ అంటే ఏంటంటే మీ Aadhaar card, voter I D card, driving licence, passport ఇట్లాంటివన్నీ మీరు తీసుకెళ్లాల్సి వస్తుంది. సపోజ్ మీకు ఆ Aadhaar, voter I D and driving లైసెన్స్లో ఎటువంటి మార్పులు లేకపోతే సెల్ఫ్ డిక్లరేషన్ సెల్ఫ్ డిక్లరేషన్తో సరిపోతుంది. అదే కాకుండా మీ అకౌంట్లో మీ యొక్క సిగ్నేచరు కరెక్ట్గా ఉందో లేదో కూడా చూసుకోవాలండి. మీరు మొట్టమొదట అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో మీ సిగ్నేచరు ఇప్పుడు కూడా అలాగే ఉండాలి. ఏమాత్రం తేడా ఉన్నా, డిఫరెన్స్ వచ్చినా మీరు మళ్ళీ మీ యొక్క సిగ్నేచర్ని అప్డేట్ చేసుకోండి. ఇది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. అంతేకాదండి, మీరు అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మీ మొబైల్ నంబరు మీరు వాళ్ళకు ఒకటి ఇచ్చుంటారు కదా, అదే మొబైల్ నంబరు ఇప్పటి వరకు అకౌంట్లో ఉందా లేదా చూసుకోండి. సపోజ్ మీరు మొబైల్ నంబరు మార్చి ఉన్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ఉండే మీ యొక్క మొబైల్ నంబర్ని వాళ్ళకిచ్చి అప్డేట్ చేయించాలి. ఇంకా ఏంటంటే మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మీ యొక్క మీ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వకుండా ఉండినట్లయితే ఇప్పుడు మెయిల్ అడ్రస్ కూడా ఇవ్వండి. సో ఇవే కాదండి, ఇంకా మీ యొక్క ఫోటో కూడా పక్కా ఫోటో ఇవ్వండి. అప్పుడెప్పుడో మీరు పది ఇరవై ఏళ్ళ క్రితం అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మీ యొక్క పాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇచ్చుంటారు కదా, ఇప్పుడు ఇంకా చాలా మార్పులు ఉంటుంది కదా మనిషికి. సో ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఉండే ఫోటో ఒకటి ఇవ్వండి. ఇవన్నీ మీరు మీ బ్రాంచ్కి వెళ్ళి చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదా ఇంటర్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మొబైల్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు. ఇంకా రకరకాలుగా మీకు ఏవైతే ఈజీగా ఉంటుందో ఆ విధంగా మీరు చేసుకోగలగవచ్చు. ఇంకా ఏంటంటే ఈ కేవైసీ అనేది మీ యొక్క అకౌంట్కి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం అన్నమాట.
ఇది వేరే వాట్సాప్లో కూడా మీరు వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చు. ఇదండి ఈ వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకి అండ్ మీ కొలీగ్స్కి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియపరచండి. ఎందుకంటే అకౌంట్ ఒక్కసారి డార్మెంట్ are inactive అయిపోతే కనుక మీకు లావాదేవీలు జరిపే అండ్ ట్రాన్సాక్షన్ జరిపే ఫెసిలిటీ తగ్గిపోతుంది. ఆల్ ఆఫ్ సడన్ ట్రాన్సాక్షన్ తగ్గిపోతే, స్టాప్ అయిపోతే మీకు చాలా కష్టం అవుతుంది కదా. అందుకని ఇవాళ ఇప్పుడే వెళ్ళి మీరు మీ యొక్క అకౌంట్లో కేవైసీని అప్డేట్ చేసుకోండి. లేదంటే మీరే ఆన్లైన్లో కానీ నేను చెప్పిన విధంగా మీరు ఇంట్లోనే కూర్చొని కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Sujatha Banker World అనే ఛానల్ ఛానల్ని ఫాలో అవ్వండి.